జగదంబాయి నమః. bagalamukhi అమ్మవారు దశమహావిద్యల్లో ఒక విద్యగా ప్రసిద్ధమైంది. దశమహావిద్యలు కాళి, తార, చిన్నమస్త, శ్రీ విద్య, భువనేశ్వరి, భైరవి, బగల, ధూమ్ర, మాతంగి, కమల అని 10. వీటిని శక్తుల పేరుతో పిలవలేదు, విద్యలు అన్నారు. విద్య అంటే యా విద్య సా విముక్తయే. విద్య అంటేనే జ్ఞానం ద్వారా మనిషికి మోక్షాన్ని ప్రసాదించేటువంటి ఒకానొక పరాశక్తి యొక్క పేర్లే విద్యలుగా చెప్పబడతాయి. ఆ 10 విద్యల్లో ఈ bagalamukhi mahavidya ఒకరు. అనేక తంత్రశాస్త్రాల్లో ఈ అమ్మవారి గురించి అనేక విషయాలు చెప్పబడ్డాయి. ఏది చేసినా ఎవరు చేసినా వేదశాస్త్రములు చెప్పినటువంటి పద్ధతిలో చేస్తే సత్ఫలితాన్ని ఇస్తాయి. దశమహావిద్యల్లో ఈ బగళా విద్య ఒకరు. ఈ bagalamukhi అన్న విద్య దశమహావిద్యల్లో ఒకరు అని చెప్పుకున్నాం. దశమహావిద్యలే మోక్షానికి కారణం అంటే, మోక్షం అంటేనే మనిషి యొక్క పరమపురుషార్థం. ధర్మార్థ కామ మోక్షములు అని చెప్తారు. అందులో మోక్షమే మానవుడికి చివరికి కావాల్సినటువంటి అంశం. కాబట్టి దాన్ని ప్రసాదించే శక్తి అన్నాం. ఇక లౌకిక విషయానికి వచ్చినప్పుడు ఈ మానవుడి జన్మ అనేది రెండు అంశముల ద్వారా ఏర్పడుతుంది. ఒకటి పుణ్యం, రెండు పాపం. జన్మాంతరంలో మనం చేసిన పుణ్యపాపములే ఈ మానవ జన్మకు మరి మూలభూతములు. పుణ్యం వల్ల సుఖం, పాపం వల్ల దుఃఖం. దాన్నే ప్రారబ్ధమని మన పెద్దలు అంటారు. అయితే bagalamukhi అన్నప్పుడు వలగము అనే శబ్దంలో నుంచి బగళ అని వచ్చింది. వలగం అంటే ఏమిటి అంటే మానవుడి అభివృద్ధికి ఏర్పడే ప్రతిబంధకాలు, ఆటంకాలు, హర్డిల్స్ ఏవైతే ఉన్నాయో వీటిని మరి మనం వలగమనే పేరుతో చెప్పుకోవాలి. డిక్షనరీ ప్రకారంగా వలగం అంటే శత్రువులు ఆటంకం చేసే ఆటంకాలను ఉన్నప్పటికీ శత్రువు అంటే మనకు కనపడేవాడు, మనతో గొడవపడేవాడు లేదా ఇంకేదో కాదు. మనము పూర్వజన్మలో చేసిన మన పాపమే మనకు ప్రధాన శత్రువు. ఆ పాపాల వల్లనే ఒక్కో పాపానికి ఒక్కొక్క దుష్ఫలితం ఉంది. దాన్నే నీచ ప్రారబ్ధము అంటారు పాపాన్ని. మరి మంచి ప్రారబ్ధం కూడా ఉంటుంది, పుణ్యం. దానివల్ల ఎన్నో మంచి బుద్ధులు పుడతాయి. ఒక 10 మందికి బ్రాహ్మణులకు దానం చేద్దామని, లేదా పేదవాడికి అన్నదానం చేద్దామని, ఇవన్నీ సత్ప్రారబ్ధముల యొక్క ఫలితాలు. నీచ ప్రారబ్ధం ఏంటంటే ఇది దుఃఖాన్ని అనుభవించడం, అనారోగ్యములు, దారిద్ర్యము, సంతానం లేకపోవడం, ఇవన్నీ నీచ ప్రారబ్ధములు అంటారు. ఆ నీచ ప్రారబ్ధములే శత్రు శబ్దం చేత కనుక మనం తీసుకుంటే అటువంటి వలగాన్, ఆ పాప సంబంధమైనటువంటి ఏవైతే ఉన్నాయో వలగాన్ విదారయతి, పాతిపెట్టునది. ఈ పాతిపెట్టుడు అనే పదం ఎందుకు వచ్చింది ఇక్కడ, ఈ వ్యుత్పత్తిలోనే ఎందుకుందంటే, మన ప్రాంతంలో ఎక్కడ పెట్టావురా నువ్వు పాతి పెట్టావా అంటే దొరకదు అని. అంటే మన యొక్క పాపాన్ని మళ్ళీ సమూలంగా నిర్మూలనం చేసేటువంటి శక్తి కాబట్టి వలగహ, వలగాన్ విదారయతి లేదా వలగాన్ హంతీతి వలగహ. అదే వకారానికి బకారానికి తేడా లేదు కాబట్టి అదే బలగహ అయింది. బలగహలో గాల అక్షరాలు ఏవైతే ఉన్నాయో అవి వర్ణవ్యత్యయము అని సంస్కృతంలో ఒక నియమం ఉంది. చిన్నగా చెప్పాలంటే సింహము అన్నప్పుడు మనం సాగుడిస్తే సి ఇచ్చి పక్కన హా పెట్టి ఆ పక్కన మావత్తిస్తాం. హకారం రాశాక మకారం వస్తుంది. కానీ ప్రొనౌన్సియేషన్ ఉచ్చారణలో సింహ అని ముందు మకారం వచ్చి హకారం వస్తుంది. దాన్నే వర్ణం ఇచ్చేయమంటారు. ఇక్కడ కూడా ఈ బలగా అనే శబ్దము గా ఇటొచ్చి లా ఇటొచ్చి బగలా అయింది. అర్థాత్ బగలా అంటే అర్థం ఏమిటి? పూర్వజన్మ దుష్ప్రారబ్ధములు, నీచ ప్రారబ్ధములు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా వచ్చేవి తొలగిపోతాయి. అది తొలగిపోయాక మనిషికి ఏముంది? అడ్డు తొలగినప్పుడు వాడి గమనమే అద్భుతమైన గమనం అవుతుంది. కాబట్టి బగళా ఉపాసన వేదశాస్త్ర విహితంగా ఎలా చేయాలి, ఎవరు చేయాలి అంటే ఎవరు చేయాలి, ఎలా చేయాలి అన్నది శాస్త్రంలో చక్కగా చెప్పబడింది. అక్కడెక్కడ కూడా శాస్త్రానికి, శాస్త్రం అంటేనే ఒక జడ్జి, శాస్త్రం చెప్పిందే ఈ ఉపాసనలో ప్రధానం. నేను మీరు చెప్తే ఈ అనుష్ఠానాలకు అది ప్రామాణ్యం కాదు. ఎలాగైతే లౌకికమైన వాటిల్లో రెవెన్యూ రూల్స్, లా రూల్స్ ఇలా ఉన్నాయో అదే పద్ధతిలో శాస్త్రం చెప్తే అది ప్రమాణం. యశాస్త్ర విధి ముత్సృజ్య, పురాణాల్లో కాదు కానీ పురాణాల్లో దశమహావిద్య గురించి ఉంది. సాంఖ్యతంత్రము అనేది మనకు ఈ bagalamukhi అమ్మవారి యొక్క చరిత్రను గురించి చెప్పింది. ఇది ప్రధానమైనది. అక్కడ కూడా ఇదే అర్థం వస్తుంది. కృతయుగంలో భీకరమైన తుఫాను వచ్చి లోకములన్నీ అల్లకల్లోలం అవుతూ ఉంటే రక్షకుడైన విష్ణువు దగ్గరికి ఇంద్రాది దేవతలు వెళ్ళి ప్రార్థిస్తారు. ప్రార్థిస్తే మహావిష్ణువు ఆ భయంకరమైన ఆ తుఫాను ఉపద్రవాన్ని చూసి, ఇది రక్షకుడి అయినంత మాత్రం చేత నా వల్ల అయ్యేది కాదు ఈ రక్షణ, దీనికి ఒక మహాశక్తి ప్రాదుర్భావం జరగాలి అని చెప్పి తపస్సు చేయడం కోసం వెళ్తూ ఉంటే ఓ చోట ఆయనకు ఒక పసుపు నీటి కందకాన్ని చూస్తాడు ఆయన. హరిద్రాహ్రదము అంటారు దాన్ని. హరిద్ర అంటే పసుపు, హ్రదం అంటే కందకం. కందకం అని ఈ ప్రాంతంలో అంటారు, కొలను అని కొన్ని ప్రాంతాల్లో అంటారు, పాండని ఇంగ్లీష్లో చెప్పుకుంటాం. అది చూసి ఆశ్చర్యపోతాడు విష్ణుమూర్తి. అప్పుడు బుద్ధిలోకి మహాశక్తి యోగ దృష్టిలో అతనికి కనపడి ఇక్కడే కూర్చొని తపస్సు చేయమంటే ఆ పసుపు నీటి కందకం ఒడ్డున కూర్చొని ఆ మహావిష్ణువు తపస్సు చేస్తాడు. చేస్తే తపస్యయాచ సంతుష్ట మహాత్రిపుర సుందరి, ఆ మహావిష్ణువు యొక్క తపస్సుకు మెచ్చినటువంటి ఆ పరాశక్తి మహాపీతహృదస్యాంతే సౌరాష్ట్రే బగళాంబిక అని ఆ పీతహృదంలో పసుపు రూపంలో ఆవిర్భవించింది అంటారు. అందుకే అమ్మను పీతాంబ అని కూడా పిలుస్తారు. అందుకే ఆ అమ్మకు హోమద్రవ్యము ఇప్పటి రోజుల్లో అందరూ అనుకుంటున్నట్టుగా ఎండుమిర్చియో ఆవాలో కాదు, ఆమెకు హోమద్రవ్యము శంకరాచార్యుల వారే స్వయంగా చెప్పారు. పసుపు హరిద్ర, పీతద్రవ్యం అంటారు. పీతద్రవ్యం అంటే హరిద్ర, పసుపు ఖండములు హవనానికి, పసుపు అమ్మవారి అర్చనకు. ఈ అర్చన చేస్తే ఏమవుతుందంటే ఇంతకుముందు చెప్పుకున్నాం కదా ఏమవుతుందో, అది జరిగితే ఇంకేముంది. పూర్వజన్మ ప్రారంధాలే మనిషికి అన్నిటికీ, చదువు రాకపోవడానికి, వివాహం కాకపోవడానికి, సంతానం కాకపోవడానికి, ఆర్థిక వ్యవస్థ బాగుండకపోవడానికి, అన్ని వ్యవస్థలు బాగున్నా అనుభవించే యోగ్యత లేకపోవడానికి పూర్వజన్మ ప్రారంధమనే శత్రువే ప్రధాన కారణం. దాన్ని సమూలంగా నిర్మూలించే మహాశక్తి ఏ బగళాశక్తి కాబట్టి ఆ రకంగా సాంఖ్యతంత్రంలో ప్రతిపాదించిన అమ్మను యశాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారత అని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పినట్టుగా ఎవడైతే శాస్త్రవిధి కాకుండా ఇష్టమొచ్చినట్టు చేస్తే వాడు నా సుఖం నా పరాంగతి, సుఖము ఉండదు, వారికి ఉత్తమ గతులు ఉండవు. కాబట్టి శాస్త్రం ఏం చెప్పిందో దాని ప్రకారం అనుష్ఠానం చేస్తే చాలు, తప్పకుండా నిప్పు కాలుతుందనంత సత్యము బగళా విద్య అనుగ్రహాన్ని ఇస్తుంది అంత సత్యము శాస్త్ర ప్రకారం చేసుకుంటుంది. నేను గత 27 సంవత్సరాల నుంచి bagalamukhi అమ్మవారి ఉపాసన చేస్తున్నాను. మా తండ్రి గారు శాస్త్ర విశ్వనాథ శాస్త్రి గారు నాకు పూర్ణదీక్ష ఇచ్చారు. వారి గురువుగారు ధర్మ సమ్రాట్ ఇత్యక్ర చూడామణి అనంత శ్రీవిభూషితులు, కాశీ నివాసి కరపాత్ర స్వామి వారు. వారి పరంపరనే మా శ్రీ విద్యా పరంపర. అందులో పూర్ణదీక్ష చేసుకొని అనుష్ఠానం చేస్తూ 1998వ సంవత్సరంలో నేను విద్యాశాఖ అధికారి ఈస్ట్ గోదావరి జిల్లాలో ఉన్నప్పుడు అమ్మ యొక్క పరిపూర్ణ అనుగ్రహం, బగళా శక్తి యొక్క అనుగ్రహం వల్ల ఈ అనుష్ఠానం ఆరంభించి ఈ 27 ఏళ్ళ నుంచి అమ్మవారి అనుష్ఠానం చేస్తున్నాను. అయితే ఈ 27 సంవత్సరాల నుంచి నేను భారతదేశంలో ఉన్న అన్ని bagalamukhi క్షేత్రాలు తిరిగాను. అయితే కొన్ని విద్యలు నార్త్ ఇండియాలో ప్రధానంగా ఉన్నాయి అని మనకు తెలుసు. అందులో బగళా కూడా ఏంటంటే అసలు మన వాళ్ళు ముట్టుకుంటే తప్పేమో, పట్టుకుంటే తప్పేమో అన్న దృష్టితో ఈ అమ్మవారిని చూడకుండా ఉంటే, అక్కడ మాత్రం హిమాచల్ ప్రదేశ్లో రాముని ఉపాసన వల్ల అవతరించిన బగళ, అదేవిధంగా నల్ఖేడా అనేటువంటి మధ్యప్రదేశ్లో పాండవోపాసితమైనటువంటి బగళా విద్య, అదేవిధంగా దతియా అనేటువంటి క్షేత్రంలో మధ్యప్రదేశ్లోనే ఒక మహానుభావుడి యొక్క విద్య, ఇవన్నీ నేను చూడడము, అక్కడ కూర్చొని అనుష్ఠానం చేసుకోవడం కూడా జరిగింది. కానీ ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా పసుపు కందకంలో ఆవిర్భవించిన అమ్మవారి యొక్క స్వరూపం నాకు అనుక్షణం నా అనుష్ఠాన బలం వల్ల, అమ్మ యొక్క అనుగ్రహం వల్ల నా హృదయంలో మెదులుతుంది. అందువల్ల మన తెలుగువారి భాగ్య విశేషం చేత ఈ హైదరాబాద్కు ఒక 50-60 కిలోమీటర్ దూరంలో మెదక్ జిల్లా శివంపేట గ్రామంలో ఈ bagalamukhi అమ్మవారు సాంఖ్యతంత్రంలో ఎట్లా ఆవిర్భవించిందో అదే విధానంలో ఒక అద్భుతమైనటువంటి క్షేత్రాన్ని కేవలం అమ్మ అనుగ్రహంతో, ఎవరి దయాదాక్షిణ్యాలు, అమ్మ యొక్క దయాదాక్షిణ్యంతో, అమ్మ అనుగ్రహంతో నాకు ఇచ్చినటువంటి అమ్మ ఏ అనుష్ఠానం అయితే ఉందో ఆ శక్తితో ఇవాళ ఆ క్షేత్రాన్ని నిర్మించారు. కాబట్టి మన ప్రాంతంలో తమిళనాడులో ఒక చోట ఉందని విన్నాను. అయితే నేను నార్త్ ఇండియాలో ఉన్న క్షేత్రాన్ని వెళ్తే అక్కడ కూడా లేదు. తమిళనాడులో కూడా ఒక దేవాలయంలో విగ్రహం ఉంది. విగ్రహం అనగానే అమ్మవారు ఏదో నాలుక పట్టుకొని అలా కాదు, అమ్మ ప్రశాంతమైనటువంటితో ఆ పసుపు కందకంలో ఆవిర్భవించిన రూపమే ఇవాళ మెదక్ జిల్లా శివంపేట గ్రామంలో మనకు ప్రత్యక్షమవుతుంది. ఇప్పుడు భారతదేశం నలుమూలలే కాదు, దేశము ఎల్లలు దాటి కూడా ఇవాళ అమ్మ ప్రసిద్ధమై అమెరికా లాంటి రాష్ట్రాల్లో కూడా శివంపేట అంటే bagalamukhi క్షేత్రము అని తెలుసుకునేటువంటి ప్రసిద్ధ క్షేత్రం అక్కడ ఉంది. ఎవరైనా అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సాంఖ్యతంత్రంలోనే అమ్మవారి యొక్క ఆవిర్భావం విష్ణుమూర్తి తపస్సుకు మెచ్చి ఎప్పుడు జరిగింది అన్నదానికి చెప్పుకొచ్చారు వారు. చతుర్దశి భౌమయుత మకారేణ సమన్విత అని శుక్ల చతుర్దశి మంగళవారం అమ్మవారు ఆవిర్భవించింది అని చెప్పారు. కాబట్టి శుక్ల చతుర్దశి రోజున అమ్మవారి యొక్క అనుష్ఠానం చేస్తే మంచిది. అది కాకుండా ఒకటి ప్రసిద్ధమైనటువంటి పౌరాణిక గాథలో ఈ దశమహావిద్య యొక్క జయంతులు చెప్తూ వైశాఖ శుక్ల అష్టమి రోజున bagalamukhi జయంతి అని చెప్తారు. జయంతిని మనం పుట్టినరోజుగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎలాగైతే హనుమత్ జయంతి అని రెండు విధాలుగా ఉందో ఆ పౌరాణిక గాథలో ఒక దగ్గర వైశాఖ శుక్ల అష్టమి అమ్మవారి జయంతిగా ఉంది కాబట్టి వైశాఖ శుక్ల అష్టమి రోజు చేస్తారు. కాబట్టి అష్టమి తిథి ప్రధానంగా తీసుకుంటారు. అదేవిధంగా సాంఖ్యతంత్రంలోని చతుర్దశి భౌమయుత మకారేణ సమన్విత అని చెప్పబడ్డది కాబట్టి మంగళవారం నాడు విశేషంగా ఇప్పుడు ఆ క్షేత్రంలో ప్రతి మంగళవారం విశేష పూజలు అవుతాయి. పౌర్ణిమ అమావాస్యలు మంత్రహవనము అవుతుంది. చతుర్దశి తిథి అమ్మవారికి, శుక్ల చతుర్దశి తిథి అమ్మవారికి ఇష్టమైనటువంటి తిథిగా మనం చెప్పుకుంటాం. ఈ రకంగా ఎవరు అమ్మను ఆరాధిస్తారో పూర్వజన్మలో చేసిన నీచ ప్రారబ్ధములు తొలగి వారు మరి ఎప్పుడో ఏ నీచ ప్రారబ్ధముల వల్ల అయితే మనిషి కష్టపడుతున్నాడో ఆ కష్టమే కదా. వాడు శత్రువు కానివ్వండి, ఏ చాలా ఉన్నాయి సోషల్ మీడియాలో అనేక రకాల అంశాలు ఉన్నాయి, వాటి గురించి చర్చ వద్దు. కానీ దురదృష్టం ఏంటంటే అన్ని విషయాల్లో కింద ఆ నిపుణుల్ని సంప్రదించమని ఉంటుంది తప్ప ఈ శాస్త్రాల విషయంలో మాత్రం ఏ సోషల్ మీడియా కింద నిపుణులను సంప్రదించాలి, నిపుణులు మాత్రమే చేయాలని ఉండదు. ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలా చేసి అపప్రథకు అపమార్గాల్లో వెళ్తున్నారు, పనికిరాదు. క్షేమంగా మన శ్రేయస్సు ముఖ్యం. మాకైనా అనుష్ఠానం చేసే వాళ్ళకైనా మీరంతా బాగుండాలని తప్ప ఏముండదు. బాగుండాలంటే పద్ధతి ప్రకారం మనం చేసుకుంటూ పోతే అదే బాగవుతుంది. అది ఏ పద్ధతి అన్నది అనవసరం.
మనం హోమంలో పోసామా, మనం వేసామా, అవి కాదు కావాల్సింది. శాస్త్రం ఏం చెప్తే అది. ట్రాఫిక్ రూల్స్ ఇండియాలో ఎడమ నుంచే పోవాలి, యుఎస్ఏలో కుడి నుంచే పోవాలి, ఎందుకంటే రూల్స్ అంతే అవి వాటి. కాబట్టి నియమాన్ని అనుసరించి అనుష్ఠానం చేస్తే నిప్పు కాలుస్తుందన్నది ఎంత సత్యమో అనుష్ఠానాలు కూడా ఫలిస్తామన్నది అంత సత్యం. కాకపోతే శాస్త్రం ప్రమాణం, శాస్త్రం ప్రమాణం, శాస్త్రమే ప్రమాణం.